Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild. Now the morning is the afternoon. We lay awake in bed. We laugh so loud as the hours pass. We're gonna do it all again. We wanna chase.
Rythu Bandhu మీద రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం మరి రకరకాల జరిగింది. మరి సహజంగా మెజారిటీ అనే దాని మీదనే కొంత అభిప్రాయం ఉంటుంది. అందులో మరి నేను భావించిన దాని ప్రకారము ఒక నేను భావించింది అంటే కరెక్టో కాదో తెలియదు కానీ 5 ఎకరాలు ఒక మనిషి ఒక పాస్బుక్ 5 ఎకరాలు ఉండాలని ఎక్కువ మంది అభిప్రాయపడ్డారని నేను భావిస్తూ ఉన్నాను. మరి దీని ప్రకారమే మరి ఈ సాగు చేసే వారికి అందరికీ ఇవ్వాలనే అభిప్రాయం మొదలైతే ఉంది. దీంతో పాటు మరి అన్ని అభిప్రాయాలను క్రోడీకరించి మరి మెజారిటీ అభిప్రాయం దాంట్లో చూస్తే మరి మెజారిటీ అభిప్రాయం ఏర్పడుతుంది. దీని ప్రకారమే ఎన్ని అభిప్రాయాలు వచ్చినా మొట్టమొదలుగా మరి అందరికి రైతులకు రైతు బంధు వచ్చే విధంగా మరియు ప్రభుత్వాన్ని కూడా మేము కూడా చాలా సందర్భాల్లో కోరడం జరిగింది. మరి ఈ నెలలో వేస్తాం మేము గౌరవ మంత్రి అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారిని చాలా సందర్భాల్లో మాట్లాడేటప్పుడు సార్ ఈ మంత్లో కనీసం రైతులు ఇబ్బంది ఉంటుంది కనుక ఈ మంత్లో రైతు బంధు వేసేదానికి అంటే దానిలో భాగంగానే బహుశా 7, 8 తారీఖు వరకు 5, 7 తారీఖు వరకు అభిప్రాయాలు అయిపోతుండొచ్చు. దాంతోపాటు మేము కూడా మొదటి నుంచి కోరుతా ఉందాం, రైతు బంధు కనుక ఈ మంత్లో వేయిస్తే బాగుంటుందని సార్ కూడా ముఖ్యమంత్రి గారు కానీ గౌరవ మంత్రి గారు కానీ దీని మీద ఇది మంచి అభిప్రాయమే, ఈ మంత్లో వేస్తాం. కానీ ఏ రకంగా వేస్తారనేది రకరకాల జరుగుతూ ఉంది. మేము రాష్ట్రంలో ఉన్న తొమ్మిది మంది DCCB చైర్మన్లు మాత్రం మా పర్సనల్ అభిప్రాయం చెప్పినాం. మీకు కూడా అది కూడా చెప్తాను నేను. ఎందుకంటే నా అభిప్రాయంగా మా చైర్మన్ రకరకాలు చెప్పారు. నా అభిప్రాయంగా ఏమి ఒక పాస్బుక్ 5 ఎకరాలు ఇచ్చి ఏమి ఇబ్బంది నిబంధనలు లేకుండా, ఈ ఉద్యోగస్తుడని ఏ రకంగా ఉండని దాదాపుగా 80%, నా అభిప్రాయంపై 80% కవర్ అవుతుందని నేను భావిస్తా ఉన్నాను. మరి ఇదే అభిప్రాయాన్ని కొన్ని అభిప్రాయాలు ఏవైతే దాని మెజారిటీ రాసి గవర్నమెంట్కు నివేదిస్తాం. మరి పెద్ద సంఖ్యలో మీరు అందరూ హాజరైనందుకు అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఎందుకంటే ఇప్పుడు ప్రతి రైతుకు అంటే రకరకాలుగా ఉన్న ఒక కుటుంబంలో నలుగురికి ఉన్నాయి బుక్కులు, ఇద్దరికి ఉన్నాయి, ముగ్గురికి ఉన్నాయి, ఒకరికి ఉన్నాయి. ప్రతి ఇంట్లో కానీ ఎవరికైనా 10 ఎకరాల వరకే రైతు బంధు ఇవ్వండి. ఎందరున్నా కానీ ఒక కుటుంబంలో 10 ఎకరాల వరకే సాగు చేసిన భూమి కానీ అవే అండి. గుట్టలు చెట్లు ఉండడానికి ఇవ్వకండి.
అంటే రక్త సంబంధికులు, రక్త సంబంధం ఉన్న వాళ్ళు అంటే కొడుకు, బిడ్డ, కూతురు.
అనుకుంటున్నాను. అయితే ఒక్కరికి ఇస్తేనే బాగుంటుంది.
అంటే ఒక కుటుంబంలో తల్లి, తండ్రి, భర్త, భార్య, పిల్లలు.
నలుగురు ఉంటారు.
ఏరు పడితే అలాగ.
ఏరు పడితే కాదు, మొత్తానికి ఒకరికి ఇవ్వాలి, కుటుంబం మొత్తానికి ఒకరికి ఇస్తేనే బాగుంటుంది.
కుటుంబం మొత్తానికి 10 ఎకరాలు.
10 ఎకరాలకు.
ఒక కుటుంబం.
ఖాళీ లేదంట. హనుమంత్ సార్, మరి హనుమంత్ వెంకటాపూర్. 5 ఉండని, 10 ఉండని, 15 ఉండని, 15 ఉండని వ్యవసాయం చేసేటోళ్ళకే ఇవ్వాలి. అంటే 50 బియ్యాలు, 20 బియ్యాలు, 30 బియ్యాలకు ఇవ్వద్దు. 20 బియ్యాల లోపల ఉన్న వాళ్ళకు బరాబర్ ఇచ్చుడే వ్యవసాయం చేసేటోళ్ళకు. పడితి భూములకు ఇవ్వద్దు, 100 ఎకరాలకు ఇవ్వద్దు.
ఎంత? 20 ఎకరాలా?
అంటే వ్యవసాయం చేసేటోళ్ళకే సార్.
ఎన్ని ఎకరాలైనా?
20, 20 కాదు, ఇంకా 30, 40 కాదు. సాగు భూమి 20 కంటే ఎక్కువ ఉండదు కదా ఒక్కొక్కళ్ళకు.
అంతే.
అట్లా.
20లో.
ఇవ్వాలి సార్.
ఫ్యామిలీ మొత్తానికి.
ఐదే పాస్బుక్ వెనుక సారు, 5 ఎకరాల లోపు.
ప్రతి రైతుకు, ప్రతి వ్యక్తికా, ప్రతి రైతుకా?
ప్రతి రైతు, బుక్కున్న రైతుకే, పంట పండే భూమికే.
పంట భూమి, ఓకే.
సార్, నా అభిప్రాయం అది.
అందులో ఆ కొడుకులకు కాదు, నేను అనేది ఏంటంటే భార్య భర్త కలిపి సపరేట్ సపరేటా?
ఒక బుక్ వెనుక భార్య భర్త ఉంటారు కదా సార్, పిల్లలు ఉంటారు.
అందరు కలిపా ఒక బుక్కేనా?
బుక్ వెనుక కుటుంబం ఎందరు ఉంటారు అందరు సారు.